హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. లాస్ట్ డిఎస్సిలో టాప్ టెన్ Psychology bits ఏంటో చూద్దాం. సో వీడియో అనేది మిస్ అవ్వద్దు. సో మీకు టైమర్ అనేది ఇస్తున్నాను, ఫైవ్ సెకండ్స్. మీరు ప్రాక్టీస్ చేయండి, వీడియో పాస్ చేసి ఆన్సర్ చేయండి. మీకు పదికి మీకు ఎన్ని మార్క్స్ వచ్చాయో కింద కామెంట్లో తెలియజేయండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఈ టెట్ అనేది చాలా కఠినంగా అయితే వచ్చింది. థర్టీ నైన్ పర్సెంట్ మాత్రమే అభ్యర్థులు పాస్ అవ్వడం అయితే జరిగింది. సో అయితే నేను చెప్పేది ఏంటంటే, ఈ ప్రాక్టీస్ బిట్స్ అనేవి ఎక్కువ చేయాలి. ప్రాక్టీస్ బిట్ ఎక్కువ చేస్తేనే మనము డిఎస్సి రేస్లో అనేది ముందుంటాము. మరీ మరీ చెప్తున్నాను. సో మన వీడియోస్ అన్ని చూడండి అందరూ, అన్ని ప్రాక్టీస్ వీడియోస్ ఉన్నాయి, మీకు తప్పకుండా విజయం సాధించే దిశగా తీసుకెళ్తాయని నా వీడియో చెప్తున్నాను మీకు. చూడండి, మొదటి బిట్ వచ్చేసి Psychology నుంచి. ఓకే, క్రింది వాన్లో ద్వితీయ అవసరానికి చెందనిది అన్నాడు. చూడండి, సమాధానం చేయండి. గ్రహం, నిద్ర, వస్త్రాలు, విద్య. చూడండి, సమాధానం చేయండి. కింద చెందనిది అన్నాడు. క్రింది వానిలో ద్వితీయ అవసరానికి చెందనిది గ్రహం, నిద్ర, వస్త్రాలు, విద్య. సో ఆన్సర్ చేశారా? సో సరైన సమాధానం వచ్చేసి నిద్ర. నెక్స్ట్, డేట్ నందుండే ఉప పరీక్షల సంఖ్య. డేట్ నందుండే ఉప పరీక్షల సంఖ్య అంటే డేట్లో ఉండే ఉప పరీక్ష సంఖ్యలు ఎన్ని అనేది ప్రశ్న. సో సరైన సమాధానం గుర్తించండి. సో సరైన సమాధానం వచ్చేసి ఎయిట్. సరైన సమాధానం ఎయిట్ అవుతుంది. నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, మీరు ఇంగ్లీష్ మీడియం అయితే పైన ఇంగ్లీష్లో ఉంటుంది, ఇంగ్లీష్ అని చదవండి. సో నేను తెలుగు కాబట్టి తెలుగు చదివేస్తున్నాను మీకు అర్థం అవడం కోసం. సో తొలి దశలో నిబంధితమైన జంతువు తదుపరి దశలో నిబంధిత ఉద్దీపనలను పోలిన ఉద్దీపనలకు సహితం నిబంధిత ప్రతిస్పందన లీమ లీనమవడానికి గల కారణం. చూడండి, ఇంకోసారి చదువుతాను. తొలి దశలో నిబంధితమైన జంతువు తదుపరి దశలో నిబంధిత ఉద్దీపనలు పోలిన ఉద్దీపనలకు సహితం నిబంధిత ప్రతిస్పందనకు లీనవడానికి గల కారణం ఏంటి? విచక్షణ, విరమణ, సామాన్యీకరణ, అయత్నసిద్ధ స్వాస్థ్యము. సో సరైన సమాధానం తెలియజేయండి ఫ్రెండ్స్. ఫైవ్ సెకండ్స్ కదా.
సో సరైన సమాధానం వచ్చేసి ఆప్షన్ త్రీ సామాన్యీకరణం. ఆప్షన్ త్రీ సామాన్యీకరణం అవుతుంది. నెక్స్ట్, అభ్యసన వక్రరేఖలు అభ్యసనం ఆగిపోయిందనే భ్రమ కలిగించే స్థాయి. అభ్యసన వక్రరేఖలు అభ్యసనం ఆగిపోయిందనే భ్రమ కలిగించే స్థాయి ప్రారంభ స్ఫూర్తి, చాంచల్య దశ, పీఠభూమి దశ, శరీర హద్దు దశ. సో మీ టైం స్టార్ట్. సో సరైన సమాధానం వచ్చేసి ఆప్షన్ త్రీ. ఆప్షన్ త్రీ పీఠభూమి దశ. పీఠభూమి దశ అనేది అభ్యసనం అనేది ఆగిపోయింది అని మనకి భ్రమాన్ని కలిగి కలిగిస్తుంది అనమాట. నెక్స్ట్, పురోగమన అవరోధం ఈ రకమైన అభ్యసన బదలాయింపు. పురోగమన అవరోధం ఈ రకమైన అభ్యసన బదలాయింపు అనుకూల, ప్రతికూల, శూన్య, పాక్షిక. సో మీ టైం స్టార్ట్. సో ఆన్సర్ చేస్తారా? సో సరైన సమాధానం వచ్చేసి ఆప్షన్ టూ. ఆప్షన్ టూ ప్రతికూల అవుతుంది. నెక్స్ట్, కింది వాటిలో భావనలు ఏర్పడడం గురించి సరికాని ప్రవచనం. చూడండి, సరికాని ప్రవచనం అన్నాడు. సరికానిది. మొదట క్లిష్టమైన భావనలు తర్వాత సరళమైన భావనలు ఏర్పడతాయి. భావనలు వయసుతో పాటు మారుతుంటాయి. ఒక విషయంలో భావనకు వేరొక విషయంలో భావనకు సంబంధం ఉంటుంది. భావనలు ఏర్పడటంలో నిత్య జీవిత అనుభవాలు ప్రభావాన్ని చూపుతాయి. సో సరైన సమాధానం గుర్తించండి. మీ టైం స్టార్ట్. Time out. So సరైన సమాధానం వచ్చేసి ఆప్షన్ వన్. ఆప్షన్ వన్ సరికానిది అన్నాడు. చూసారా, సరికానిది కనుక ఆప్షన్ వన్ సరైనది అవుతుంది ఇక్కడ సమాధానం. నెక్స్ట్, క్రింది వానిలో సరి అయినది. క్రింది వానిలో సరి అయినది. చూడండి, నలభై ఒక్క డెసిబుల్స్ నుంచి యాభై ఐదు డెసిబుల్స్ మిత వినికిడి లోపం, పది డెసిబుల్స్ నుంచి ఇరవై డెసిబుల్స్ ఒక మోస్తరు వినికిడి లోపం, ఇరవై ఒకటి డెసిబుల్స్ నుండి నలభై డెసిబుల్స్ తీవ్రమైన ఇంద్రియ నాడీ సంబంధిత వినికిడి లోపం, డెబ్బై ఒకటి డెసిబుల్స్ నుంచి తొంభై డెసిబుల్స్ అతి తీవ్ర వినికిడి లోపం. సో మీ టైం స్టార్ట్. సో ఆన్సర్ చేస్తారా? సో సరైన సమాధానం వచ్చేసి ఆప్షన్ వన్. ఆప్షన్ వన్ సరైనది అవుతుంది. ఆప్షన్ వన్ సరైనది. నెక్స్ట్, సహభాగిత అభ్యసనానికి ఈ సిద్ధాంతం ఆధారం. సహభాగి అభ్యసనానికి ఈ సిద్ధాంతం ఆధారం. పావులో సాంప్రదాయ నిబంధన, స్కిన్నర్ కార్యసాధక నిబంధన, వెర్దిమర్ అంతర్దృష్టి అభ్యసనం, వైగాట్స్కీ సాంఘిక నిర్మాణాత్మకత. So time start.
సో గుర్తించారు ఆన్సరు. సో సరైన సమాధానం వచ్చేసి ఆప్షన్ ఫోర్. ఆప్షన్ ఫోర్ సరైన సమాధానం. వైగాట్స్కి సాంఘిక నిర్మాణాత్మకత సహభాగిత అభ్యసనానికి ఈ సిద్ధాంతం ఆధారంగా ఏర్పడిందంటే వైగాట్స్కి యొక్క సాంఘిక నిర్మాణాత్మకత అనే సిద్ధాంతం నుంచి అయితే ఈ సిద్ధాంతం అనేది రావడం అయితే జరిగింది. నెక్స్ట్, అభ్యసన అనుభవాలు అంటే అభ్యసన అనుభవాలు అంటే ప్రత్యేక దినాలు నిర్వహించే కృత్యాలు, లక్ష్యాల సాధనకు రూపొందించబడ్డ కృత్యాలు, తరగతి కృత్యాలు మాత్రమే, గృహ నియోజనాలు మాత్రమే. సో మీ టైం స్టార్ట్. సో సరైన సమాధానం వచ్చేసి ఆప్షన్ టూ. ఆప్షన్ టూ సరైన సమాధానం. చూడండి, లక్ష్యాల సాధనకు రూపొందించబడ్డ కృత్యాలను మనము అభ్యసన అనుభవాలు అని మనం చెప్తుంటాము. చూడండి, ఆప్షన్ టూ సరైన సమాధానం అవుతుంది. నెక్స్ట్ చివరి ప్రశ్న అది, టోమియో పాఠశాల వీరికి సంబంధించినది. టోమియో పాఠశాల వీరికి సంబంధించినది. చూడండి, ఏఎస్ నీల్, టుక్సుకోకోరిని రియోనాగి, ఫాలో ప్రేరి, జాన్ డ్యూయి. మీ టైం స్టార్ట్. సో మీ టైం అప్. సో సరైన సమాధానం వచ్చేసి ఆప్షన్ టూ టెట్సుకోకు రియోనాగి. ఓకే, ఆప్షన్ టూ అనేది సరైన సమాధానం అనమాట. సో మీరు ఈ విధంగా లింక్ చేసుకుని మీరు కొన్ని ఆన్సర్స్ గుర్తుపెట్టుకోవచ్చు. సో మీకు పదికి ఎన్ని వచ్చాయి కింద కామెంట్ చేయండి. సో మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వండి ఫ్రెండ్స్. మన వీడియోస్ ఒకసారి చెక్ చేయండి, అన్ని ప్రాక్టీస్ వీడియోస్ అలాగే కొన్ని టిప్స్ అండ్ ట్రిక్స్ వీడియోస్ కూడా చెప్పడం జరిగింది. ఇలానే మన వీడియోస్ని ఉపయోగించుకుంటారని ఆశిస్తూ మళ్ళీ వీడియోలు మళ్ళీ కలుస్తాను. అందరికీ ధన్యవాదాలు.